Welcome to APTODAY NEWS. ఉత్సాహంగా ప్రారంభమైన ఏపీఎల్ సీజన్ 3, ఆంధ్ర ప్రీమియర్ లీగ్ సీజన్ 3 ప్రారంభం. విశాఖ మధురవాడ వైయస్సార్ క్రికెట్ స్టేడియంలో ఆంధ్ర క్రికెట్ లీగ్ సీజన్ 3 పోటీలను క్రీడలు యువజన సర్వీసుల శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లె నుండి ఢిల్లీ వరకు ఉన్న ఆంధ్ర ఆటగాళ్లకు ఇంకా పై స్థాయిలో పోటీ పడే విధంగా సహాయ సహకారాలు ఇచ్చేందుకు ఉమ్మడి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. విశాఖ ఎంపీకే భరత్ మాట్లాడుతూ రాష్ట్రంలో క్రీడల అభివృద్ధికి, క్రీడాకారులకు తగిన వసతులు, పరికరాలు, ప్రోత్సాహకాలు కేంద్రం నుండి తన వంతు సాయంగా పొందేందుకు తగిన కృషి చేస్తానని అన్నారు. క్రీడలలో ఇక మీదట రాజకీయ జోక్యం లేకుండా తగిన చర్యలు చేపడుతుందని అన్నారు. ఈ పోటీలలో రాయలసీమ కింగ్స్, కోస్టల్ రైడర్స్, ఉత్తరాంధ్ర లయన్స్, గోదావరి Titans, Bezawada tigers, Vizag warriors జట్లు పోటీ పడుతున్నాయి. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా విశాఖ ఎంపీ భరత్, నగర్ మేయర్ హరి వెంకటకుమారి, ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణ, విష్ణు కుమార్ రాజు పాల్గొన్నారు. గౌరవ అతిథులుగా visakha collector K Mayuri Ashok, APL IPL governing council chairman Mancho Ferrer, సభ్యులు వి మురళీమోహన్, డి ఆస్కర్ వినోద్, ఏసీఏ చైర్మన్ ఈ శరత్ చంద్రారెడ్డి, కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మొదలగు వారు హాజరయ్యారు. ఈ మొత్తం మ్యాచ్ను స్టార్ స్పోర్ట్స్ తెలుగు, స్టార్ స్పోర్ట్స్ ప్లస్లో ప్రత్యక్ష ప్రసారం చేయనున్నారు. 19 లీగ్ మ్యాచ్లతో మొదలై జూలై 13వ తారీఖున ఫైనల్తో ముగియనున్నాయి.
All the captains are here. And now, I'd like to request. Yes, and now, music down, please, sir.
Start. Congratulations to everybody. Good luck to APL Andhra Pradesh. Everybody, good luck.
And yes, from this time, APL Season 3 is all set from Carbon Harmony City.
అయిన మ్యాచో గారికి, కలెక్టర్ గారికి, ప్రతి ఒక్కరికి welcome చెప్తూ, ఈ ఏపీఎల్ అనేది BCCI approved league season 3 నడుస్తుంది. సీజన్ 1 అండ్ సీజన్ 2 కలిపి సుమారు 1.5 క్రోర్ విజిబిలిటీ ఉన్న టోర్నమెంట్ ఇది. ఈసారి ఇంకొంచెం పెద్దగా more or less 2 lakhs, 2 crore people expect చేస్తూ జరుపుతున్న టోర్నమెంట్. దీని మెయిన్ ఉద్దేశం, ఈ ఆంధ్ర ప్రీమియం లీగ్ తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే అండర్ 19 అబోవ్ ఉంటున్న మన ప్లేయర్స్ ఎవరికైతే టాలెంట్ ఉండి నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు అనుకుంటున్నామో వాళ్ళకు కావాల్సిన అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి, అలానే ఆ యొక్క ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడానికి ఈ రోజున ఐపీఎల్ ఆడిన భరత్ కానీ, అలానే రిక్కీ భుయ్ కానీ, రషీద్ కానీ, నవీన్ కానీ, సారీ నితీష్ కానీ, ఇలా చాలామంది చేస్తూ దీన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. వాళ్ళ.
బాబు హెచ్ఎంటీ డౌన్ చేయండి అయ్యా. దించడం కాదు మళ్ళీ నా పక్కన మరి.
అందరికీ నమస్కారం. నిన్న వరల్డ్ T20 match గెలిచిన భారతదేశ క్రికెటర్లందరికీ Andhra రాష్ట్ర ప్రజల తరపున, మా ప్రభుత్వం తరపున మరొకసారి శుభాభినందనలు.
ఓకేనా? Logo down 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 down, logo down, logo down చేయండి ప్లీజ్.
ఈరోజు ఈ ఏపీఎల్ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఇక్కడ పిలిచిన ఆంధ్ర cricket అసోసియేషన్ వారికి, ఇక్కడికి చేసిన పెద్దలకు, స్పోర్ట్స్ మ్యాన్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే హామీ ఇస్తుంది, రాబోయే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఏ విధమైన సహకారం కావాలో ఆటగాళ్ళందరికీ అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ తరఫున తెలియజేసుకుంటున్నా.
నా I news పైకి పెట్టండి. 4 4. ఎవరిని? ఎవరన్నా? కొంచెం అటు కొంచెం.
ముఖ్యంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ విధమైన అవకాశాలు లేక పల్లెల్లో మగ్గుతున్న ఆటగాళ్ళందరికీ ప్రోత్సాహం ఇచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అసలు నా మీద ఎంత వెయిట్ ఉంది, నేను ఎలా తిరుగుతాను? నేను ఎక్కడ లేపాను?
ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం,
ఇప్పుడు నువ్వు కొంచెం చెయ్యి కొంచెం పక్కకు తీరు,
నా కెమెరా వెనక్కి పెట్టాను,
తప్పకుండా గ్రామ స్థాయిలో నుంచి మార్పు
కొంచెం పక్క, కొంచెం పక్కకి.
యూవీ పెట్టుకోవచ్చు కదా.
మొదలవుతుందని ఒక స్పోర్ట్స్ మినిస్టర్గా
యూవీ పెట్టుకోవడానికి అన్ని కెమెరాలు ఉన్నాయి నా హ్యాండ్ మీద.
డౌన్ చేయ అంటే హెడ్ వచ్చేస్తుంది అన్న, ఇటువైపు తోసేస్తాను.
ఎందుకంటే ముందు కాలాల్లో స్పోర్ట్స్ అంటే పట్టించుకునే నాదుడే లేదు. ఇప్పుడు మేము ఒకటే హామీ ఇస్తున్నాం, ఎక్కడైతే అవకాశం ఉందో, ఎక్కడైతే క్రీడాకారులు ప్రోత్సహించాలో అక్కడ ప్రోత్సహించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
రాజేష్, TV9 సాక్షి తీసుకో కొంచెం.
ఆర్థిక పరంగా కానీ ప్రభుత్వ పరంగా ఏ విధమైన చేయూత అందించాలో అందించేదానికి మేము ముందుకు వస్తాం.
తీసుకో కొంచెం.
అలాగే గ్రామీణ స్కూళ్ళ నుంచి ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థ నుంచి అలాగే మంచి
రాజేష్ కొంచెం
ఆయన తప్పు చేశాడు. కెమెరామెన్ వెనకాల నుంచి పెడితే ఏమొస్తుంది?
నేషనల్ స్కూల్స్ వరకు అన్ని స్కూళ్ళల్లో క్రీడను ఒక పాఠ్యాంశంగా చేరుస్తాం.
పక్క నుంచి పెట్టాలి కానీ
ముఖ్యంగా మన దేశ జీవనాడి క్రికెటే కాబట్టి cricket ప్రోత్సహించే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడికి విచ్చేయడం ఒకటే చెప్తున్నాం, రాబోయే కాలంలో స్పోర్ట్స్లో రాజకీయ ఇంటర్ఫియరెన్స్ అనేది ఉండదు.
డౌన్ చేయండి ఆర్కే.
ఎందుకంటే ముందు ప్రభుత్వాలు చేసిన తప్పులు మేము చేయదలుచుకోలేదు. క్రీడలకు ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి, ఏ విధమైన ఆర్థిక వనరులు కావాలో అవి నేషనల్ స్థాయి నుంచి ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి అందించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ ముందు తెలియజేసుకుంటున్నాం.
Okay sir, thank you.
Andhra premier league మూడో సీజన్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం జరిగింది. కొత్త ప్రభుత్వంలో మా కొత్త క్రీడా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ చీఫ్ గెస్ట్గా పాల్గొనడం జరిగింది. సెక్రటరీ మెంబర్స్, మా నాయకులు అందరూ కూడా ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్కి ఆల్ the best wish చేశాము. గత 2 సార్లు కూడా వ్యూవర్షిప్ బాగానే వచ్చింది, 60-70 లక్షల మంది చూశారు. అయితే ఈసారి దీనికి లక్ష్యం ఏంటంటే 2 కోట్ల మంది చూడాలి అని. ఎప్పుడైతే ఈ ప్రైవేట్ లీగులు వచ్చినాయో రాజకీయ ఇంటర్వెన్షన్ అనేది తగ్గి ఈ ప్రైవేట్ లీగుల్లో బాగా ఆడిన ప్లేయర్లు గుర్తింపు పొంది ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి ఎలివేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానికి ఉదాహరణ ఐపీఎల్. మీరు చూస్తే గత 17 సంవత్సరాలుగా ఐపీఎల్లో ఆడిన ప్లేయర్స్ చాలా మంది సీజన్ బాగా ఉంటే నెక్స్ట్ జరిగే T20 టోర్నమెంట్కి పిక్ అవడం మనందరం చూసాము. అట్లాగే ఇవాళ ఏపీఎల్లో బాగా పర్ఫామ్ చేసే ప్లేయర్స్ రేపు ఐపీఎల్ టీంలు వచ్చి వాళ్ళని పికప్ చేసుకుంటారు. అందుకే ఇక్కడ ఆడే sports men అందరికీ కూడా చెప్పింది ఏంటంటే, మీ టాలెంట్ బాగా డెవలప్ చేసుకోండి, కష్టపడి పనిచేయండి, గుర్తింపు పొందండి.
Rayalaseema Kings take on the Coastal Riders. We're all in readiness here in Vizag for this match number 1. And lovely settings as well. This is what we are playing for. To my left, of course, got Sheikh Rashid, who's the captain of the Coastal Riders.
మా తరపు నుంచి చెప్పేది ఏంటంటే, political intervention లేకపోతే రాజకీయ స్వార్థం కోసం A ప్లేయర్స్ని ఇబ్బంది పెట్టడం జరగదు.
Mr. Amit Pathak, who's the match referee. To my right, of course, Girinath Reddy is the captain of the Rayalaseema Kings. And the toss steps with me, Mr.
ఏపీఎల్ఏ కాదు, Andhra cricket association కూడా సక్రమంగా పెరగాలి.
Ramprasad Reddy, Mr. Sharat Chandra Reddy, and Mr.
మనకి ఇక్కడ మౌలిక సదుపాయాలు కూడా బాగా డెవలప్ చేసి sports scholarships చేసి స్కూల్లో పిల్లల్ని కూడా ఇంకా దీంట్లో అన్ని పాల్గొనే విధంగా పనిచేసి ఎక్కువ మంది స్పోర్ట్స్ రావాలనేది మనం దృష్టి.
Vishnu Kumar Raju. Welcome, all of you. Please kindly pass the coin. Please spin the coin, Girinath.
ప్రత్యేకంగా ఇవాళ సమాజంలో మానసిక ఇబ్బందులు పెరిగేటప్పుడు క్రీడ అవసరం అనేది చాలా పెరుగుతుంది.
Here is a call, and it's a tail. So you won the toss.
మన సమాజంలో Cricket అనేది
What decided to do?
So we'll bowl first.
అందరూ
Reason for that?
Yeah, it's a fresh wicket, so whatever support will come from the wicket, we'll take it.
Accept చేసిన స్పోర్ట్, ప్రతి వీధిలో ప్రతి గలీలో ఆడతారు కాబట్టి ఇంకా మంచి Sports Mann దీని ద్వారా డెవలప్ చేయాలని నా కోరిక.
Defending champions, a bit of pressure on you as far as this season is concerned.
ఎలాగైతే IPL దేశం చూస్తుందో, ఏపీఎల్ని మన రాష్ట్రం కూడా అదే విధంగా Telugu రాష్ట్రాలు కూడా చూడాలని కోరుకుంటున్నాను.
Yeah, definitely pressure is there, but we are well prepared for this season, so we are ready for it.
దానికి మా అందరి మద్దతు తప్పకుండా.
Tell us about your lineup as well, about the squad you have as far as this tournament is concerned this season.
sir, కూటమి ప్రభుత్వం ఏ విధంగా క్రీడలను ఏ విధంగా ప్రోత్సహించబోతుంది sir?
Yeah, we are going with all-rounders,
ఏదండి
ఏ విధంగా
so we have 5 batsmen
అంటే ఇప్పుడు
సపోర్ట్ చేయబోతుంది?
and 4 bowlers, so yeah, one wicket keeper.
స్పోర్ట్కి స్పోర్ట్కి మారుతుందండి. ఇప్పుడు cricket కి వచ్చేసరికి BCCI అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న cricket associations లో ఆర్థికంగా చాలా బలమైన సంస్థ
Now, since you're bowling first, any target in mind to opposition 2 on this surface?
Yeah, definitely we'll try to get them in 140, 130 below, so that's why we'll take bowling.
కాబట్టి BCCI ప్రతి సంవత్సరం డబ్బులు ఇస్తుంది. అంటే ఇంచుమించు ఆంధ్ర cricket అసోసియేషన్కి సంవత్సరానికి 40 కోట్లు ఇస్తుంది.
What's the combination going for this game?
అది చాలా Sizeable money.
We are going with 5 all-rounders, 5 batsmen and 1 wicket keeper.
దాంతో మనం చాలా ప్రోగ్రామ్స్ చేయొచ్చు. కానీ అన్ని స్పోర్ట్స్కి ఆర్థికంగా అంత బలం లేదు.
All the best.
ఇప్పుడు Football develop చేయాలన్నా, హాకీ డెవలప్ చేయాలన్నా,
Thank you.
अगर आप टॉस जीते, आप क्या करते हैं?
టెన్నిస్ డెవలప్ చేయాలన్నా, స్విమ్మింగ్ డెవలప్ చేయాలన్నా ఒక్కొక్క అసోసియేషన్కి అంత నిధులు ఉండకపోవచ్చు.
जी सर, हमें भी बॉलिंग अच्छा था क्योंकि फ्रेश विकेट है और वही थोड़ा इनिशियली थोड़ा मूव होता है, वो हम लोग का थोड़ा वो बेनिफिट है।
సో కేంద్రం నుంచి ఎప్పుడైతే ఈ స్పోర్ట్స్కి వాళ్ళ అసోసియేషన్ నుంచి కాకుండా కేంద్రం నుంచి కొంచెం నిధులు సహాయం వస్తాయో, వాటి ద్వారా రాష్ట్రానికి కూడా వాటిలో సహాయం వస్తాయో, అప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు మనం దానికి మ్యాచింగ్ ఇంకా ప్రోత్సహించే అవకాశం వస్తుంది.
काफ़ी अच्छे आपके पास यंगस्टर्स भी है, मैं पढ़ रहा था लिस्ट में। अब तो क्या सोच है, ये टूर्नामेंट में एक छाप छोड़ने की जरूर सोच होगी, अच्छा प्रदर्शन करने की सोच होगी।
ఎప్పుడైనా సరే ఏంటంటే ఆడియన్స్ చూసే స్పోర్టే పెరుగుతుంది.
जी सर, सबको अच्छा मौका है ये APL और सब लोग इंटेंसिटी है और सब लोग फेम में है और सब चीज़ और all good, everything is good.
ఎక్కువ మంది ఆడియన్స్ cricket చూస్తున్నారు కాబట్టి cricket విపరీతంగా ఇండియాలో పెరుగుతుంది, విపరీతమైన కాంపిటీషన్ ఉంది. మిగతా స్పోర్ట్లు పెరగాలంటే అవి కూడా చూడాలి. ఇప్పుడు మనకి అదృష్టం ఏంటంటే మనకి ఇండియాలో
Yes.
आप India United.
Badminton.